త్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ లక్షించుచున్ సంతత శ్రీ నారాయణ పద పద్మీ సంధానుండై మరచిన్ సురారిసుతుడు ఏతద్విశ్వమున్ భువరా ధర్మరాజా మహానుభావుడైన ప్రహ్లాదునికి మంచినీరు త్రాగేటప్పుడు మాటలాడేటప్పుడు ఆ మాధవుని చింతనే ఆహారం తీసుకునేటప్పుడు ఆటలాడేటప్పుడు కూడా ఆ అచ్యుతుని స్మరణే నడుస్తున్నా నవ్వుతున్నా నారాయణ ధ్యానమే చివరకు నిద్రలో కూడా ఆ నిరదాక్షుని కలవరింతలే ఈ విధంగా శ్రీమన్నారాయణుని చరణారవింద సంస్మరణమనే అమృతాన్ని ఆస్వాదించి ఆ మైకంలో ఈ మరిచిపోయిన మహనీయుడు ప్రహ్లాదుడు ఈ సందర్భంగా శ్రీ రామకృష్ణ పరమహంస వారు ఈ విధంగా అంటున్నారు లౌకిక చింతలు తాపత్రయము నీ మనస్సును కలవరపెట్టనివ్వకు విద్యుక్త కర్మలను సకాలంలో నిర్వర్తిస్తూ నీ మనస్సును మాత్రము సదా భగవంతుడి మీద లగ్నం చెయ్యి ఓడలోని దిక్సూచి యంత్రము ఖచ్చితంగా ఉత్తర ంత వరకు వాడ త్రావ కానీ అపాయం వాటిల్లుతుందని కాని భయపడనక్కర్లేదు జీవన నౌకకు దిక్సూచి అనదగ మనస్సు భగవంతుడి వైపుకు తిరిగి ఉండి చెలించకుండేటంత వరకు మానవుడికి ఏ అనర్ధము వాటిల్లదు వైకుంఠ చింతా ఒక్కడు చోట అశ్రాంత హరి చిత్తుడై చిడై ఉద్ధతుడై పాడు ఒక్కచోట విష్ణుడింత యకాని వేరొండు లేదని ఒత్తిలి చోట నలినాక్షుడను నిధానను కంటినేనని ఉబ్బి గంతులు వేచున్ ఒక్క చోట పలుకునొక్క చోట పరమేశు కేశవు ప్రణయ హర్షజనిత బాష్పసలిల మిలిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒక్క చోట నిలచి ఊరకుండు ప్రహ్లాదుడు ఒక్కొక్కసారి హరినామస్మరణంలో మునిగి మైమరచి ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉండేవాడు అంతులేని హరిభక్తి నిండిన మనస్సుతో ఒక్కొక్కసారి విష్ణుకీర్తనలను గొంతెత్తి గానం చేసేవాడు విష్ణువే తప్ప వేరెవరూ లేరని గట్టిగా వాదిస్తూ పకపక నవ్వేవాడు మరొకసారి కమలాక్షుడనే పెన్నిధిని కన్నులారా చూచాను అని పొంగిపోతూ గంతులేసేవాడు వేరొకసారి మాధవా మధుసూదన అని మైమరచి పిలుస్తూ